ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మాఘమాసం మాఘపురాణంలో 12వ అధ్యాయం పుణ్యక్షేత్రాలలో మాఘస్నానం గురించి తెలుసుకుందాం. ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతాలను, మాఘమాస స్నాన ఫల మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు వివరించగా, మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతములను తెలుసుకుని కృతార్థుడనయ్యాను. కానీ మరొక సంశయం నాకు ఉన్నది. అది ఏంటంటే, మాఘమాసమందు ఏ ఏ తీర్థములు దర్శింపవలనో సెలవీయండి అని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లా చెప్తున్నారు. దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుటయందు ఆసక్తి గలవారలకు ముఖ్యమగు తీర్థ మహిమల గురించి వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుమంటూ వివరిస్తున్నారు. మాఘమాసంలో నదీ స్నానం ముఖ్యమైనది. మాఘస్నానము చేయక తీర్థములు సేవించినా చాలునని అనుకొనుట అవివేకం. ఎందుకంటే మాఘమాసంలో ఏ నదిలోను నీరైనను గంగ నీటితో సమానం. అందుచేత మాఘమాసంలో నదీ స్నానం సర్వ పాపహరమైనది, ఆవశ్యకమైనది కూడాను. అలానే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండంలో అతి ప్రధానమైన గంగా నది సముద్రంలో కలిగి చోట మాఘస్నానం ఆచరించిన 7 జన్మలలోని పాపములు సహితం హరిచిపోతాయి. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయములు, మహేశ్వరాలయములు మొదలగు 360 పుణ్యక్షేత్రములు దర్శించిన ఎడల గొప్ప ఫలం కలుగుటయే కాక మరల జన్మ అనేది కలగదు. ఇక త్రయంబకమనునొక ముఖ్యమైన క్షేత్రం కలదు. అది పడమటి కనుమల దగ్గరున్నది. అచ్చటనే పవిత్ర గోదావరి నది జన్మించింది. గౌతముడు తన గోహత్యా దోషాన్ని పోగొట్టుకోవటానికి ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోదావరిని గోహత్య జరిగిన ప్రాంతమునకు ప్రవహింపచేశాడు. అదీను కాక మాఘమాసంలో గోదావరి యందు స్నానం చేసిన ఎడల సకల పాపములు తక్షణం హరించి పోటయే కాక ఇహమందు పరమందు సుఖపడుదురు. గౌతమి నదిలో మరికొన్ని ప్రసిద్ధములగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వమును చాటుతున్నాయి. అలానే పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారంగా వెలసి ఉన్నాడు. దానికి ఆవలగా ప్రభావం అను క్షేత్రం కలదు. ఆ క్షేత్రం బ్రహ్మహత్య మహాపాపములను సహితం పోగొట్టగలదు. ఇందుకు ఒక వృత్తాంతము కలదు, సావధానుడవై ఆలకింపుము అంటూ చెబుతూ ఉన్నారు. విష్ణుమూర్తి నాభికమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి 5 తలలు ఉండేవి. ఈశ్వరునికి పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు కదా. బ్రహ్మదేవుడు నాకు 5 తలలున్నవి, నేనే గొప్పవాడిని అనగా, నాకు 5 తలలున్నాయి, నేనే గొప్పవాడినని శివుడు వాదించాడు. ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహం పెద్దదైంది. కడకు ఇద్దరు యుద్ధం చేయగా శివుడు బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేశాడు.
వెంటనే శివునకు బ్రహ్మహత్యా పాతకము చుట్టుకున్నది. శివుడు భయపడి నరికిన బ్రహ్మతలను చేత్తో పట్టుకుని ముల్లోకాలు తిరుగుతుండగా క్రమంగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా అయింది. ఈశ్వరుడు ఆ పుర్రెతోనే భిక్షమడుగుచూ భూలోకానికి వచ్చాడు. ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అనగా గృహిణులు భిక్ష పట్టుకుని గుమ్మం దగ్గరికి రాగా శివుడు మోహనాకారమును చూసి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోచున్నారు. ఈ విచిత్రమును మునీశ్వరులు చూసి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవట సహించలేక ఇతనికి పురుషత్వము నశించుకాక అని శపించాడు. ఈశ్వరుడు చేయనది లేక జారి క్రింద పడిపోయిన ఆ లింగమునందే ఐక్యమైపోయినాడు. అటులా లింగాకారంగా మారినందున ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండెను. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయం సంభవించునా అన్నట్లు భయంకరంగా నుండెను. అప్పుడు బ్రహ్మ విష్ణువు శివుని వద్దకు వచ్చి వారిని ఓదార్చి ప్రయాగ క్షేత్రం వచ్చిపోయి అచట శివునికున్న బ్రహ్మహత్యాది పాపములు పోయి ఆ విధంగా భూలోకమునకు వచ్చిన శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగమునే పూజించుచు శివ సాన్నిధ్యం పొందగలుగుతూ ఉన్నారు. 12వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ.